దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు నామమున నా హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. మీరందరూ మా కోసం ప్రార్థన చేస్తున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. మీ అందరి కొరకు కూడా ఈ వాక్యములు మీకు మేలుకరముగా ఉండునట్లు, మీ కుటుంబములకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ పనులు ముగించుకుని ఉదయకాలము దేవుడిచ్చిన ఈ మంచి సమయమును సద్వినియోగపరుచుకుంటూ మరి ఆయన మాటలు వినడానికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి మనం వెళదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, ఈ రీతిగా ఉదయకాలమందు మేము ప్రియ బిడ్డలను కలుసుకుని వారితో నీ మాటలు పంచుకోవడానికి మాకు ఇచ్చిన శ్రేష్టమైన ఈ భాగ్యమును బట్టి వందనాలు. ఈ దిన వర్తమానమును బట్టి స్తుతిస్తున్నా. మేలుకరమైన నీ మాటలు, ఆదరణకరమైన నీ మాటలు మాకు అనుగ్రహించి బిడ్డలను ధైర్యపరిచి నడిపించి మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, విశ్వాస జీవితములో సాగిపోతున్నటువంటి మనమందరము కూడా కొన్ని విషయాలు నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క వాక్యపు లోతునకు వెళ్ళే కొలది ఏ రీతిగా భక్తిని కట్టాలో, ఏ రీతిగా కృపను పొందుకోవాలో, ఏ రీతిగా ప్రభునందు మనము బలవంతులం అవ్వాలనే సత్యము వాక్యము మనకు నేర్పుతూ ఉంటుంది. మనకి ఈ దినాల్లో చూసినట్లయితే ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను బట్టి మరి నిద్ర పట్టదు, డిప్రెషన్ ఉంటుంది, ఆలోచనలకు పరిమితి లేదు. ఎంత ప్రార్థన చేస్తున్నా, భక్తిగా ఉన్నా, భర్తను బట్టి, బిడ్డలను బట్టి, ఆర్థిక ఇబ్బందులు బట్టి, పరిస్థితులను బట్టి కృంగిపోయే వారంగా ఉంటున్నాం. కానీ భక్తుడు తాను ఏం చేస్తే నెమ్మదిగా ఉంటానో, ఏం చేసి చేయడం ద్వారా తాను నిలబడగలిగాడో అని వాక్యాన్ని మనం ధ్యానించగలిగితే, కీర్తనాకారుడు మూడవ కీర్తనలో ఐదవ వచనము ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును.
ఇక్కడ దావీదు మహారాజు తన బలమును ఆధారముగా చేసుకోవడం లేదు. ఎలుగుబంటిని, సింహాన్ని చంపినవాడు, గొలియాతును చంపినవాడు, సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని చెప్పబడినటువంటి యుద్ధశాలి అయినటువంటి ఈ దావీదు తన మీద తాను ఆధారపడడం లేదు, దేవుని మీద ఆధారపడుతున్నాం. మనం ప్రార్థన చేస్తున్నాము కానీ, దేవునికి అప్పగించుకుంటున్నాము కానీ పూర్తిగా ఆయన మీద మనము ఆధారపడలేకపోతున్నాము. కనుక రాత్రి పండుకున్నా ఎప్పటికో నిద్ర పడుతున్నది. అదైనా డీప్ స్లీప్ కాదు, కలత నిద్ర తప్ప. ఎందుకు మనం అంత నెమ్మదిగా సంతోషముగా జీవించలేకపోతున్నామంటే సమస్యలను బట్టి ఎక్కువగా ఆలోచించటం ద్వారా. ఏవి మన మీదకు వచ్చినా అవి మనల్ని ఏమీ చేయలేవు అనే సత్యము మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. దేవుని యందు నమ్మిక ఉంచిన మనతో సామెతల గ్రంథములో చక్కటి మాట మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారముగా చేసుకొనక దేవుని యందు నమ్మిక ఉంచుమని చెప్పబడింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇన్ని సంవత్సరాలు కలతతో బతుకుతూ ఉన్నావు, ఏ విధమైన ఆధారం లేకుండా బ్రతుకుతూ ఉన్నావు. నీవు చేయవలసిన పని ఏమిటంటే దేవునికి నీ యొక్క భారాన్ని అప్పగించుకుని దేవుని చేతిలో నీ సమస్యను పెట్టి ఆయనను నమ్ముకొని నువ్వు ధైర్యంగా బతకడమే అనేది ఎంతో వాస్తవమని మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఈ దినాన్న నీ బలాన్ని, నీ ధనాన్ని, నీకున్న జ్ఞానాన్ని ఆధారముగా చేసుకుంటే నీవు ఈ లోకంలో సంతోషముగా, సమాధానముగా, నెమ్మదిగా జీవించలేవని మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు మనం చూడవచ్చు. యాకోబు అన్నను మోసం చేసి, తండ్రిని మోసం చేసి పారిపోతూ ఉన్నాడు. అతని జీవితంలో గమ్యము లేదు. ఎలా బ్రతకాలి, ఎలా చేయాలి, ఏ రీతిగా ఉండాలి అన్న ఆలోచన లేదు. ఆ రాత్రి సమయంలో ఆదికాండం ఇరవై ఎనిమిది పదకొండవ వచనంలో చూస్తున్నాం, రాత్రి నిలిచిపోయి అక్కడున్న రాళ్లలో ఒక రాయిని తలగడగా తలగడగా చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మికంగా దాని అర్థం ఏమిటంటే, ఒక రాయిని అతడు ఆధారముగా చేసుకున్నాడు. ఎప్పుడైతే ఆ రాయిని ఆధారముగా చేసుకున్నాడో చక్కటి దర్శనాన్ని చూచాడు. ఆ జీవితంలో గొప్ప కార్యాలు దేవుని ద్వారా అనుభవించాడు. ఇది నన్ను నీవు యేసును ఆధారముగా చేసుకోవాలి. యేసు వాక్యాన్ని ఆధారముగా చేసుకోవాలి. యేసు మందిరమును ఆధారముగా చేసుకోవాలి. యేసునందుని విశ్వాసం ఇచ్చిన నీవు ధైర్యముగా ముందుకు సాగగలవని మనం చేస్తూ ఉన్నాను. దావీదు చెప్పడమే కాదు, నీవు కూడా చెప్పగలవు. నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అని నీవు కూడా చెప్పగలవు. సురక్షితముగా ఉన్నానని నీవు కూడా చెప్పగలవు. కనుక దేవుణ్ణి మీద ఆధారముగా చేసుకునేటువంటి అనుభవం నీకు ఉండాలని మనం చేస్తున్నాను. పేతురు చెరసాల్లో వేయబడ్డాడు, మనందరికీ తెలుసు. అపోస్తలుల పన్నెండో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తున్నాం. పేతురు చెరసాల్లో ఉన్నాడు. సైనికుల మధ్య చక్కగా నిద్రపోతూ ఉన్నాడు. చెరసాలలో ఉన్నవాడికి నిద్ర ఎలా పడుతుంది? రోగంతో ఉన్న మనకు, బాధలో ఉన్నటువంటి మనకు, సమస్యలో ఉన్నటువంటి మనకు, బ్రతుకుతామా బ్రతకమా, రేపు అనేది చూస్తామా చూడమా అనే అనుమానాలతో ఉన్నటువంటి మనకు నిద్ర పట్టదు కదా. చెరసాలలో ఉన్నటువంటి పేతురుకు నిద్ర పడతా ఉంది. అక్కడ సంఘము ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తుందని మనం ఒకసారి నేర్చుకుంటూ ఉంటాం. ఇది నా ప్రియ సోదరి సోదరుడా, నీకు నీ సంఘము ప్రార్థన చేస్తుందనే నమ్మకం ఉందా? నీ కాపరి నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడనే నమ్మకం నీకుందా? దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తాడు, జవాబిస్తాడనే నమ్మకం నీకుందా? యేసు నెరగని జీవితంలో నుంచి విశ్వాస జీవితంలోనికి ప్రభును బట్టి ఆకర్షించబడినటువంటి నీవు దేవుడు చేస్తాడనే నమ్మకము నీకుంటే ఎన్నడూ దిగులు నందవు, ఎన్నడూ బాధ నందవు. నా సంఘము నా వెనక ఉంది, నా కాపరి నా వెనుకున్నాడు, మా ప్రియులు మా కొరకు ప్రార్థన చేస్తున్నారు, చేతులెత్తుతున్నారు. వారు చేసే ప్రార్థన దైవ సన్నిధిలో ధూపం వలె ఉంటుంది. కనుక ఈ దినం నుండి ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను, ఎటువంటి సమస్య అయినా నువ్వు ప్రభుకు అప్పగించుకో, ఆయనను ఆధారముగా చేసుకో. నీకు ఆధారమైన వాడు సామాన్యుడు కాదు, సర్వశక్తి సంపన్నుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ ఉదయకాలము ఏ సమస్యతో, ఏ హృదయ బరువుతో నువ్వు బయటకు వెళుతున్నావో ప్రభువుకు అప్పగించుకుని చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళు. దేవుడు గొప్ప కార్యము నీ పట్ల చేస్తాడు. దేవుని యొక్క మాటలు విన్న నీవు ఇది నీకు సంతోషాన్ని ఇచ్చినట్లయితే, ధైర్యాన్ని ఇచ్చినట్లయితే నాతో కలిసి నీవు కూడా ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి నాయన, ఈ లోకములో మేమెంతో కలత చెందిన వారముగా ఉన్నాం, దిగులు పడే వారంగా ఉన్నాం. ఎందుకంటే మా మీద మేము ఆధారపడుతున్నామేమో, మా ప్రభా ఐగుప్తు మీద ఆధారపడి సిగ్గు తెచ్చుకుంటున్న వారముగా ఉన్నామేమో. ఈ దినము నుండి అయినా నీ మీద ఆధారపడటం మాకు నేర్పించి తండ్రి, నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగుటకు సహాయం చేయమని, బిడ్డలను మీరు దీవించమని మా ప్రభు మా రక్షకుడైన యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఒకే నిజరక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ తండ్రి కన్యన సహవాసము, ఆదరణ, ఆశీర్వాదము కూడిన మనందరకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరి ఏ సమస్యలున్నా కింద ఇవ్వబడినటువంటి నంబర్కు మీరు కాల్ చేయవచ్చు. మేము మీ సమస్యల కొరకు ప్రార్థన చేస్తాం. మీరు కూడా మా కొరకు, మా పరిచర్యల కొరకు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం. దేవుడు మనందరినీ దీవించును గాక.